Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో డెలివరీ అయిన తర్వాత పాత బెల్లాన్ని ఏదో ఒక రూపంలో తీసుకోమని మన పెద్దలు అయితే చెబుతూ ఉంటారు. పాత బెల్లాన్ని తినడానికి చాలామంది ఇష్టపడరండి. ఇప్పుడు నేను చూపించిన అచ్చు రూపంలో కానీ ఉండల్లా కానీ చేసుకొని తినండి. చాక్లెట్ లాగా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పాత బెల్లాన్ని కంపల్సరీగా డెలివరీ అయిన తర్వాత తీసుకోవాలండి. మనం ఐదర్ మార్నింగ్ కాఫీలో కానీ లేదు అంటే మిల్క్లో కానీ అన్నం అయిన తర్వాత చిన్న బెల్లం ముక్క అయినా తీసుకుంటూ ఉంటాం. అవేమి ఇష్టం లేని వాళ్ళు ఇలా నేను చూపించినట్టుగా అచ్చుగాని ఉండలుగా చేసుకోండి. చాక్లెట్లా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ అర కేజీ దాకా పాత బెల్లం అయితే తీసుకుంటున్నా. పాత బెల్లంలో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. డెలివరీ అయిన లేడీస్కి బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి పాత బెల్లం తీసుకోవడం వల్ల బ్లడ్ లెవెల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముందైతే ఈ విధంగా గుండలాగా కొట్టేసుకోండి. ప్యాన్లోకి మనం కొట్టి పెట్టుకున్న పాత బెల్లం గుండనంతా కూడా వేసేసుకోండి. ఈ రెసిపీకి కప్పున్నర దాకా నీళ్ళు పడతాయి. ముందైతే ఒక కప్పు దాకా వేస్తున్నా. ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరగనివ్వండి. ఇలా కలుపుతూ ఉంటే చాలా తొందరగా బెల్లం అనేది కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకొక ప్యాన్ తీసుకుని ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోండి. దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మనకి చక్కగా వచ్చేస్తాయి ఫిల్టర్లోకి. మనం ఆల్రెడీ కరిగించుకున్న ప్యాన్లోకి ఇంకొక అరకప్పు దాకా నీళ్ళు వేసుకుని దాన్ని కూడా ఫిల్టర్ చేసేస్తున్నా. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనమైతే పాకం రానివ్వాలి. స్టవ్ మీద పెట్టి ఇలా అంతా కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండండి. బెల్లం పాకం రావడానికి టైం పడుతుంది. నిదానంగా లో ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఉండపాకం వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అచ్చు రూపంలో కావాలి అంటే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఉండ రూపంలో కావాలి అంటే 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇలా కలిపేసేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ట్రేకి శుభ్రంగా మనం నెయ్యిని అప్లై చేసేస్తే అచ్చు ఈజీగా ట్రే నుంచి వచ్చేస్తుంది. నీళ్ళలో వేసి పాకాన్ని చెక్ చేద్దాము. మనకి చేతితో పట్టుకుంటే ఉండలా రావాలి. చూడండి, ఇదైతే మనకి రాలేదు. పాకాన్ని మరి కాస్త రానివ్వాలి. బాగా దగ్గర పడనివ్వాలండి. ఇది కాస్త టైం పడుతుంది, ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుంది. చూడండి, ఇలా చేతితో పట్టుకుంటే మనకి పాకం అనేది ఉండలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పాకాన్ని మనం ఆల్రెడీ నెయ్యి గ్రీస్ చేసుకున్న ట్రేలోకి వేసేసుకోవాలి. పాకం కొంచెం తొందరగా చల్లారడానికి ఒక ప్లేట్లోకి నీళ్ళు వేసుకొని ఈ ట్రేని అందులో పెట్టేస్తే తొందరగా చల్లారిపోతుంది. కొద్దిసేపటి తర్వాత చల్లారుతుందండి, చేతితో పట్టుకుంటే తెలుస్తుంది. అప్పుడు మనకి నచ్చని షేప్లో పీసెస్గా కట్ చేసేసుకోవడమే. మీరు నెయ్యి ఒక స్పూన్ వేస్తే కనుక ఇలా అచ్చులాగా వస్తుంది. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మనకు అచ్చులా రాదండి, అప్పుడు ఉండలా అయినా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది చూడడానికి డార్క్ చాక్లెట్లా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది తీసుకోవడం వల్ల మనకి చాలా చాలా ఐరన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలా మనం చక్కగా రౌండ్గా బాల్స్లా చేసేసిన డైరీ మిల్క్ షార్ట్స్ లాగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, మన పాత ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ పాత బెల్లంతో ఉండలు కానీ అచ్చు కానీ ఎలా చేసుకోవాలో అర్థమైంది కదా. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని పట్టుకున్న కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.